Praise the lord అండి. యోహాను సువార్త 20వ అధ్యాయం 15వ వచనం. యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు? ఎవరిని వెతుకుచున్నావు? మగ్దలేన మరియ యేసు కోసం ఇంకను చాలా చీకటి ఉన్నప్పుడు పెందలకడ సమాధి యొద్దకు వచ్చింది. ప్రభువును మగ్దలేన మరియ ఎంతో ప్రేమించింది. ప్రభు దేహం తనకు కనబడలేదని, ప్రభును ఎవరో ఎత్తుకొని పోయినారని ప్రభు కోసం ఏడ్చింది. దావీదు కూడా ఏడ్చాడు, ఆయన సన్నిధి దూరమైందని. దావీదు పాపం చేసినప్పుడు రాజ్యం, పిల్లలు, భార్యలు అందరూ ఉన్నారు, కానీ దావీదుకు దేవుని సన్నిధి దూరమైంది. దావీదుకు దేవుని సన్నిధి అంటే ఎంతో ఇష్టం. నీ సన్నిధి సంపూర్ణమైన సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు అని చెప్పిన దావీదుకు సంతోషం, సుఖం ఇప్పుడు లేవు. ఏదైనా మన వద్ద ఉన్నప్పుడు దాని విలువ తెలియదు, అది కోల్పోయినప్పుడు అర్థమవుతుంది. కీర్తన 51వ అధ్యాయం 11వ వచనం. దావీదు ఈ విధంగా అన్నాడు, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి త్రీసివేయకము. బైబిల్లో కొందరు కొన్ని విషయాల కోసం ఏడ్చారు. హగరు పిల్లవానికి నీరు లేదని ఏడ్చింది. రాహేలు, లేయా నా భర్తను నువ్వు తీసుకున్నావని, హన్నా గర్భఫలం కోసం, హిజ్కియా మరణకరమైన రోగం కలగగా నీ సన్నిధి నేను ఎట్లు నడుచుకుంటున్నావు కృపతో జ్ఞాపకం చేసుకోమని కన్నీళ్లు విడిచాడు. ఈ రోజు నువ్వు దేవుని కోసం దేనికోసం ఏడ్చుచున్నావు? క్షయమైన వాటి కోసం కాక అక్షయమైన వాటి కోసం మనం ఏడవాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you all.